రేషన్ కార్డుల జారీలో దళారీ వ్యవస్థ రాజ్యమేలుతుందని BJP రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు ఆరోపించారు. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలో ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొన్న రామచంద్రరావు రేషన్ కార్డుల పంపిణీ ఓ నాటకంలా మారిందన్నారు. రేషన్ కార్డుల పంపిణీలో అక్రమాలు లేకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వంపైన ఉందన్నారు. బీసీ రిజర్వేషన్లకు తాము వ్యతిరేకం కాదన్నారు. బీసీలలో మైనారిటీలను కలిపితే ఊరుకోమన్నారు.
ఏదైతే ప్రభుత్వం ఇస్తుందో అది కేవలం నాటకం మాత్రమే అనుకుంటున్నాను. ఈ ప్రభుత్వము ఏడాదిన్నర తర్వాత ఏదో రేషన్ కార్డు ఇస్తామని చెప్తున్నారు. రేషన్ కార్డులో కూడా మోదీ గారు ఫోటో పెట్టలేదు. ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ యోజన కింద ఈరోజు 5 కిలోల బియ్యం అయితే ఏంది, గోధుమలు అయితే ఏంది, 1 కిలో పప్పు అయితే ఏంది, ఉచితంగా ఇచ్చేది కేంద్ర ప్రభుత్వం. నిధులన్నీ నరేంద్ర మోదీ గారు ఇచ్చినప్పుడు నరేంద్ర మోదీ గారి బొమ్మ పెట్టాల్సిన అవసరం ఉన్నది. తెలంగాణలో ప్రతి అర్హుడికి రేషన్ కార్డు ఇవ్వాలి. 42%లో 10% ముస్లింలకు రిజర్వేషన్ ఇస్తే దాన్ని భారతీయ జనతా పార్టీ వ్యతిరేకిస్తుంది. ఎందుకంటే మతపరమైనటువంటి రిజర్వేషన్ చేస్తే అసలైన బీసీలకు నష్టం జరుగుతుంది. ప్రభుత్వము 42% అమలు పరచలేము అనేటటువంటి అనుమానం చెప్పి భారతీయ జనతా పార్టీ మీద అబండాలు అయితే ప్రయత్నం చేస్తా ఉంది. ఈ ప్రభుత్వం ఒక బాధ్యత.